శ్రియః కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. పూర్వోచ్చరితేవం గుణ విశేషణ విశిష్టాయాం అస్యాం శుభతిథౌ శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండనాయకస్య దేవదేవస్య జగత్కుటుంబినః జగద్రక్షణార్థం అవతీర్ణస్య శ్రీభూనీలాసమేత శ్రీ శ్రీనివాసస్వామిన్ శ్రీ విజయలక్ష్మీదేవత భక్తస్య నానాగోత్రోద్భవస్య నానానామధేయస్య సహకుటుంబస్య క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫలపురుషార్థ సిద్ధ్యర్థం ఆధ్యాత్మిక ఆదిదైవిక ఆదిభౌతిక తాపత్రయ నివారణార్థం మమ గృహే లక్ష్మీ స్థిర నివాస సిద్ధ్యర్థం భగవద్భాగవత ఆచార్య కృపా కటాక్ష సిద్ధ్యర్థం శ్రీ విజయలక్ష్మీదేవత అష్టోత్తరశత క్షీరాభిషేక మహోత్సవం ఆచార్య శ్రీహస్తేన కారయిష్యే. సమస్తజననీం వందే చైతన్యస్తన్యదాయినీం శ్రేయసీం శ్రీనివాసస్య కరుణాం ఇవ రూపిణీం. జై శ్రీమన్నారాయణ. ఉల్లాసపల్లవితపాలిత సప్తలోకే నిర్వాహకోరగితనేమ కటాక్షలీలాం శ్రీరంగహర్మ్యతలమంగళదీపరేఖాం శ్రీరంగరాజమహిషీం శ్రియమాశ్రయామః. శ్రావణమాస విశేష ఉత్సవాలలో రెండవ శుక్రవారం విశేషమైనది. వరలక్ష్మీ వ్రతాన్ని ఆచరించుకొని అమ్మ అనుగ్రహాన్ని పొందుదాం. శ్రావణమాసం పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజున అమ్మవారిని, అమ్మతో కూడిన స్వామిని ఆరాధించడం ఎంతో శుభప్రదం. శుద్ధలక్ష్మీర్ మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మీశ్చ ప్రసన్న మమ సర్వదా. ఆ విధంగా అమ్మవారి 6 స్వరూపాలలో ఒక స్వరూపం ఈ వరలక్ష్మీ స్వరూపమని శ్రీ సూక్తం తెలుపుతోంది. ఆచార్య రత్నహారములో మొదటి రత్నం పెరియ పెరుమాళ్, పెరియ పిరాట్టి అని చెప్తారు. స్వామివారి 108 దివ్యదేశాలలో 5 అమ్మవారి ప్రాధాన్యం కలిగినవి ఉన్నవి. ఒకటి వానమామలై శ్రీవరమంగై తాయార్, రెండవది ఉరయూర్ కమలవల్లి నాచియార్, మూడవది తిరునరయూర్ మంజులవల్లి తాయార్, నాలుగవది తిరువెల్లరై శంకమలవల్లి తాయార్, ఐదవది శ్రీవిల్లిపుత్తూర్ షూడి కొడుత నాచ్చియార్. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవ వనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవద్ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. ఓ మహాలక్ష్మి, నీవు పాలసముద్రం యొక్క గారాల పట్టివి, పరమపదానికి నాయకురాలవు. దేవతా స్త్రీలను దాసీ జనముగా కలిగి ఉన్న తల్లివి. అంధకారముతో కూరుకుపోయిన ఈ లోకాలన్నింటినీ ప్రకాశింపచేసే దీపానివి. నీ యొక్క కటాక్షం చేతనే కదా చతుర్ముఖ బ్రహ్మ కానీ, ఇంద్రుడు కానీ, గంగను ధరించిన రుద్రుడు కానీ నీ వైభవముతో విరాజిల్లుతూ ఉన్నారు. ఈ సకల లోకాలు కూడా నీ కుటుంబమే కదా. అటువంటి నీవు మోక్షాన్ని ఇచ్చే ముకుందునికి ప్రియురాలవు. స్త్రీలకు సౌభాగ్యాన్ని ప్రసాదించి సకల ఐశ్వర్యాలను కలగజేసి మోక్షాన్ని ఇచ్చే వ్రతం వరలక్ష్మీ వ్రతం. ఈ వరలక్ష్మీ వ్రతమును మనమంతా ఆచరించి తరించుదాం. ఈ వ్రతము శ్రావణమాసం పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజున జగన్మాత అయిన లక్ష్మీదేవిని ఆరాధిస్తే సకల శుభాలు కలుగుతాయి. పూర్వము మగధలో కుండిన అనే పట్టణం ఉన్నది. ఆ ఊరిలో చారుమతి అనే స్త్రీ ఉండేది. పేరుకు తగ్గట్టుగానే మంచి బుద్ధి కలిగి ఉన్నది. రోజు ఉదయాన్నే నిద్రలేచి అత్తమామలను భర్తను సేవిస్తూ ఇరుగు పొరుగు వాళ్ళతో దెబ్బలాటకు దిగకుండా కలిసిమెలిసి ఉండేది. భగవంతుడు గుణాన్నే చూస్తాడు, మన పూజలు పురస్కారాలు ఏవీ చూడడు అనటానికి చారుమతే ఉదాహరణ. నీ సద్గుణాలు కలిగిన చారుమతికి ఒక శుభ శుక్రవారం బ్రాహ్మీ ముహూర్తములో లక్ష్మీదేవి స్వప్నములో ప్రత్యక్షమయ్యింది. చారుమతి, శ్రావణ పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం రోజున నన్ను ఆరాధించు, నీ కోరికలన్నీ తీరుతాయి అని ఆశీర్వదించింది చారుమతిని. చారుమతికి మనస్సు అంతా ఆనందంతో నిండిపోయింది. అమ్మవారి కృపకు పాత్రురాలైంది. తన ఎన్ని జన్మల సుకృతమో అని మురిసిపోయింది. అమ్మవారి కటాక్షం దేవతలకే లభించడం అసాధ్యం కదా, తనకు ఎలా లభించిందో అని ఆశ్చర్యపోయింది. నిద్ర మేల్కొన్నది చారుమతి. తన స్వప్నం గురించి అత్తమామలకు భర్తకు చెప్పింది. వాళ్ళందరూ ఆవిడను వరలక్ష్మీ వ్రతం చెయ్యమని సలహా ఇచ్చారు.
నేను బాగుంటే చాలు, మిగతా వాళ్ళు ఎలా ఉంటే మనకెందులకు అని అనుకునే బుద్ధి చారుమతికి లేదు. కనుక మొత్తము ఆ పట్టణంలో ఉన్న స్త్రీలందరికీ తన స్వప్నాన్ని చెప్పింది. అందరూ శ్రావణ శుక్రవారం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. రానే వచ్చింది పరమ పవిత్రమైన శ్రావణ శుక్రవారం. కుండిన నగరములో ఆడవాళ్ళందరూ తలంటు స్నానం చేసి పట్టు వస్త్రాలు ధరించి మంగళకరమైన వస్తువులు ధరించి చారుమతి ఇంటికి చేరుకున్నారు. చారుమతి ఒక పవిత్ర ప్రదేశములో గోమయముతో అలికి శుద్ధి చేసి అక్కడ ఒక మండపము ఏర్పరచుకొని వరలక్ష్మీదేవిని ప్రతిష్ఠించి అమ్మవారికి భక్తితో సకల ఉపచారాలు సమర్పించింది. ఆరాధనలు నిర్వహించారు. అనేక రకాల పిండి వంటలను ఆరగింపు చేశారు. 9 పోగులు కలిగిన తోరాలను ధరించారు. చారుమతి అందరికీ తాంబూలం సమర్పించి అందరూ ప్రదక్షిణలు చేస్తూ ఉన్నారు. మొదటి ప్రదక్షిణ చేయగానే లక్ష్మీ కటాక్షం వలన వాళ్ళందరి కాళ్లకు గజ్జెలు కలిగాయి. రెండవ ప్రదక్షిణం చేస్తూ ప్రారంభం చేశారు. చేతులకు రత్నఖచితమైన కంకణాలు, అనేక ఆభరణాలు లభ్యమయ్యాయి. ఇక మూడవ ప్రదక్షిణం చేయగానే అమ్మవారి అనుగ్రహంతో వారి ఇండ్లన్నీ కూడా స్వర్ణమయమై ధన కనక వస్తు వాహనాలతో కలకల్లాడుతూ ఉన్నాయి. ఇంటికి వచ్చిన ఆడవాళ్ళందరూ తమ వాహనాలలో చక్కగా తిరిగి బయలుదేరినారు. ఆ విధంగా ప్రతి సంవత్సరం వరమహాలక్ష్మి వ్రతాన్ని ఆచరించి వాళ్ళందరూ కూడా మోక్షాన్ని పొందినారు. ఆ విధంగా జగన్మాత వైభవాన్ని తెలుసుకొని ఈ వ్రతాన్ని ఆచరించి అమ్మవారి అనుగ్రహాన్ని పొందుదాం. జై శ్రీమన్నారాయణ. సమస్త జననీం వందే చైతన్యస్తన్యదాయినీం శ్రేయసీం శ్రీనివాసస్య కరుణాం ఇవ రూపిణీం. ఓం శ్రీం హ్రీం క్లీం ఐం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద సకల సౌభాగ్యం దేహి దేహి. ఓం శ్రీం హ్రీం క్లీం ఐం జగత్ప్రసూత్యై ఓం శ్రీ మహాలక్ష్మీ నమః. ఓం శ్రీ విజయలక్ష్మీ నమః. శ్రియఃకాంతాయ కళ్యాణనిధయే నిధయేర్థినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. ఉల్లాసపల్లవితపాలిత సప్తలోకీ నిర్వాహకోరకితనేమ కటాక్షలీలాం శ్రీరంగహర్మ్యతలమంగళదీపరేఖాం శ్రీరంగరాజమహిషీం శ్రియమాశ్రయామః. మంగళాశాసనపరైర్మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యై సత్కృతాయాస్తు మంగళం.
విజయలక్ష్మీ మాతాకి, శ్రీనివాస భగవానికి జై. శ్రీమన్.